విశాఖ కో-ఆపరేటివ్ బ్యాంకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని వ్యాపార లక్ష్యం ఎనిమిది వేల కోట్లకు నిర్ణయించుకుందామని చైర్మన్ చలసాని రాఘవేంద్రరావు వెల్లడించారు. శనివారం విశాఖ బ్యాంకు ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ బ్యాంకులో పంతొమ్మిది వందల పదహారులోని ప్రారంభించిన గత నూట తొమ్మిదేళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నామని గుర్తు చేశారు. ఏపీలో నలభై ఏడు, హైదరాబాద్లో నాలుగు బ్రాంచులు కలిగి ఉన్నామని అన్నారు. దేశంలోని నాన్ షెడ్యూల్డ్ సహకార బ్యాంకుల్లో అతిపెద్ద బ్యాంకు విశాఖ బ్యాంక్ అని పేర్కొన్నారు. దేశంలో పదిహేను వందల రెండు పట్టణ సహకార బ్యాంకులు ఉన్నాయని గుర్తు చేశారు. బ్యాంకు సభ్యులకు లక్ష వరకు ఉచిత జీవిత బీమా ఉందన్నారు. రుణగ్రహీతలకు నాలుగు శాతం రాయితీ ఇస్తున్నామన్నారు. గత ఆర్థిక సంవత్సరంలోని రెండు వేల ఐదు వందల తొంభై ఆరు మందికి ఐదు పాయింట్ ఐదు ఒక కోట్ల మేరకు సంక్షేమ పథకాలు అందజేశామన్నారు. ఈ ఏడాది కొత్తగా ఐదు బ్రాంచీలు ఏర్పాటులో భాగంగా ఈ నెల ఇరవైన షీలానగర్లోని యాభై ఒక్క బ్రాంచ్ ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి షెడ్యూల్డ్ హోదా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని బ్యాంకు డైరెక్టర్లు మానం ఆంజనేయులు, జేవి సత్యనారాయణమూర్తి, స్టాలిన్, పార్వతీదేవి, చంద్రశేఖర్ శాస్త్రి పాల్గొన్నారు.
గత ఏడాది యాభై బ్రాంచులు ఉన్నాయి. ఈ యాభై బ్రాంచుల్లో కూడా బ్రాంచుల యొక్క సర్వసభ్య సమావేశాలు నిర్వహించుకున్నాం. మొన్న పదో తేదీతో అన్ని బ్రాంచుల్లోనూ ఈ రకంగా సర్వసభ్య సమావేశాలు నిర్వహించాం. మొత్తం బ్యాంకులో ఉన్నటువంటి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది సభ్యుల్లో నలభై ఎనిమిది వేలకు మందికి పైగా సభ్యులు ఈ మహాజన్ సభల్లో పాల్గొన్నారు. ఇది ఒక రికార్డుగా మేమైతే భావిస్తాం. దాదాపు ఎనిమిది వందలకు పైగా సహకార అర్బన్ బ్యాంకులు ఒకటి కన్నా ఎక్కువ బ్రాంచీలతో కార్యకలాపాలు నిర్వహిస్తాయి. కానీ వారెవరూ ఈ రకంగా అన్ని బ్రాంచీల్లోనూ సభ్యుల యొక్క మహాసభలు నిర్వహించేటువంటి సాంప్రదాయాన్ని నెలకొల్పలేదు. ఈ సంస్థ మాత్రమే ఆ రకంగా సభ్యుల దగ్గరికి ప్రతి బ్రాంచ్కి ఒక నివేదికనివ్వటంతో పాటు ఈ ఒరవడిని శ్రీకారం చుట్టింది. ఈరోజు మార్చి ముప్పై ఒకటి నాటికి బ్యాంకు యొక్క ఆర్థిక కార్యకలాపాలని పరిశీలిస్తే డిపాజిట్లు నాలుగు వేల నూట యాభై మూడు కోట్ల రూపాయలకి చేరుకున్నాయి. అంటే రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డిపాజిట్లో పెరుగుదల గత ఆర్థిక సంవత్సరంలో సాధించడం జరిగింది. అట్లాగే బ్యాంకు జారీ చేసినటువంటి రుణాలు కూడా మూడు వేల యాభై రెండు కోట్ల నుంచి మూడు వేల నూట నలభై తొమ్మిది కోట్ల రూపాయల కంటే నూట నలభై ఏడు కోట్ల రూపాయలు రుణాలలో కూడా పెరుగుదల సాధించింది. ఓవరాల్గా బ్యాంకు యొక్క కార్యకలాపాలు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు పెరుగుదలని గత ఏడాది నమోదు చేసింది.
ఇది ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఈ నేపథ్యంలో ఈ పెరుగుదల పూర్తి సంతృప్తి కాకపోయినా ఇది సంతృప్తి.